శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఏ రాశుల వారికి ప్రభుత్వ ఉద్యోగం అనుకూలంగా ఉంటుంది, అలాగే ప్రభుత్వ ఉద్యోగం కాకుండా వారు చేసే ప్రయత్నాన్ని బట్టి ఒక పెద్ద జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఉన్నటువంటి సంస్థల్లో ఉద్యోగంలో ప్రవేశించడానికి కానీ, ఉద్యోగంలో మార్పు కొరకు చేసే ప్రయత్నాలకి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మన మే నెల నుంచి ముఖ్యమైనటువంటి గ్రహాల మార్పు కారణంగా ఏ రాశి వారికి ఏ ఏ ఫీల్డ్, ఏ ఏ పరిశ్రమలు, ఏ ఏ సంస్థల్లో అనుకూలత ఉంటుంది, అలాగే వారు ఉద్యోగం చేసుకుంటేనే మంచిదా, లేదంటే వ్యాపారంలోకి మారితే ఇంకా ఇంప్రూవ్మెంట్ సాధించవచ్చా, మరి కొందరైతే రెండు రకాలుగా చేసుకుంటే ఏ విధంగా ఉంటుంది అన్న విషయానికి ముఖ్యంగా ఎవరికైనా జీవితంలో వారి జీవితంలో పైకి రావాలంటే ఒకటి వారు ప్రయత్నం ఉండాలి, అలాగే వారికి తగు విధమైన అర్హత, వారికి ఏ స్థాయిలో ఆ స్థాయిని బట్టి మనం చేసుకుంటే ఆ ప్రయత్నం ముందుకెళ్తుంది తప్ప మన స్థాయిని మించి చేసే ప్రయత్నాలు కూడా చాలా వరకు అత్యాశకు వెళ్ళినట్టు అవుతుంటాయి కాబట్టి దానివల్ల కూడా ఉపయోగం ఉండదు. బట్ ఏదైనా మీ అర్హత మీ స్థాయిని బట్టి ప్రయత్నం చేసినప్పుడు దానికి గ్రహాల యొక్క సహకారం కూడా కొద్దిగా యాడ్ అయి అది మీ యొక్క భవిష్యత్తుకి ముందుకు తీసుకెళ్ళడానికి అనుకూలత ఏర్పడుతూ ఉంటుంది. అలాగే మనం ఏదైనా ఒక వ్యాపారం చేయాలి అనుకున్నప్పుడు వరుసగా వస్తున్నటువంటి ఆ జాతకుడి యొక్క దశలు, అంతర్దశలు ఈ గోచారంలో ఈ మధ్యలో ఏలినాటి శని, అష్టమ శని రాకుండా కంటిన్యూగా ఒక కనీసం ఒక పది సంవత్సరాలైనా ఒక మంచి పీరియడ్ ఉంటే ఆ జాతకుడు ఆ ఫీల్డ్లో నిలదొక్కుని దాంట్లో ధనం నేము సంపాదించడానికి అనుకూలత ఉంటుంది. మనం ఏదైనా ఒక వ్యాపారం కానీ ఒక వ్యవహారం కానీ ప్రారంభించినప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి టైం చూసుకోవడం జరుగుతుంటుంది. అంటే ఒక ఆరు నెలల దాకా, సంవత్సరం దాకా టైం బాగానే ఉంది కాబట్టి ఈ ప్రారంభం అది బాగానే జరుగుతుంది. ఆ సంవత్సరం ఆరు నెలలు దాటిన తర్వాత నెమ్మది నెమ్మదిగా మరి ఆ బ్యాడ్ పీరియడ్ స్టార్ట్ అయినప్పుడు మొత్తం క్లోజ్ అవ్వడం కూడా జరిగి చివరికి అప్పులు మిగిలే అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఏదైనా ఉద్యోగంలో ప్రవేశించడానికి రాబోయే దశలతో పెద్దగా అక్కర్లేదు, ఫలితం అక్కర్లేదు. రాబోయే దశ బాగున్నా బాగపోయినా ఉద్యోగంలో ప్రవేశించాక ఉద్యోగంలో ఒడిదుడుకులు ఎదుర్కొన్నా అది కంటిన్యూగా అవడం జరుగుతుంటుంది. అంటే ప్రభుత్వ ఉద్యోగం అయినప్పుడు, మళ్ళీ ప్రైవేట్ ఉద్యోగం అయినా కాబట్టి కొంత ఆటుపోట్లు ఉంటాయి. బట్ ఏదైనా ఉద్యోగంలో ప్రవేశించాలనుకున్న వాళ్ళకి రాబోయే పీరియడ్ అంత బాగలేకపోయినా ఇప్పుడున్న పీరియడ్ బాగుంటే అతను ఉద్యోగంలో సక్సెస్ అవడానికి అవకాశం ఉంటుంది. అదే వ్యాపారానికి అలా కాదు, ఇప్పుడు పీరియడ్ బాగుండాలి, రాబోయే పీరియడ్ బాగుండాలి, ఆ తర్వాత రాబోయే పీరియడ్ బాగుంటేనే వ్యాపార పరంగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇన్ని రకాలుగా ఆలోచించి అధిక మొత్తంలో పెట్టుబడి పెట్టేవాడు ఇవన్నీ ఆలోచించవలసి ఉంటుంది. పెట్టుబడి లేకుండా ఏదో రియల్ ఎస్టేట్ లాంటిది ఏదో చేసుకుంటే దానికి పెద్దగా ఆలోచించక్కర్లేదు. కేవలం కష్టపడితే చాలు, అదృష్టం ఉంటే అదే కలిసి వస్తుంది. స్వస్తి. శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ధనుసు రాశి వారికి ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహస్థితి ప్రకారం కొత్తగా ఉపాధి అవకాశాల కొరకు అన్వేషిస్తున్న వారికి ఏ రంగంలో ప్రవేశిస్తే బాగుంటుంది అని పరిశీలించే ప్రయత్నంలో మరి ధనుసు రాశి వారికి కలిసి వచ్చే వృత్తులు వీళ్ళకి దశమ స్థానం కన్యారాశి అవుతుంది. అంటే కన్యారాశి సహజ రాశి చక్రంలో ఆరవ రాశి అవటం వల్ల వీళ్ళు కేవలం ఉద్యోగం వరకు మాత్రమే ఎక్కువగా రాణించే అవకాశం ఉంటుంది. ఎక్కువగా వీళ్ళు వ్యాపారంలో మాత్రం పెద్దగా రాణించలేకపోతూ ఉంటారు. అంటే పెట్టుబడి పెట్టి సేల్స్ సంబంధించిన వ్యాపారాలు కొన్ని ఉంటాయి కదా పెద్ద, అటువంటి వాటితో పనిచేయవు, ఉద్యోగమే బెటర్. స్వతంత్రంగా ఉందాం అనుకున్న వాళ్ళకి మీడియేటర్గా వ్యవహరించేవి, ఇందులో అన్న మీడియేటరు, ఏజెన్సీ టైపు, ఎక్కువగా ఈ ప్లీడరు, న్యాయవాదులు, చార్టెడ్ అకౌంటెంట్స్, ఆస్ట్రాలజర్స్, టీచర్లు, ఈ స్కూలు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు వీటిలో ఇండిపెండెంట్గా రాణించగలిగే అవకాశం ఉంది. అంటే స్కూల్లో వీళ్ళు ఒక మంచి లెక్చరర్గా, మంచి ప్రిన్సిపల్గా, అడ్మినిస్ట్రేటర్గా పనిచేసి చాలా మంచి నేమ్ సంపాదించుకోగలరు. అదే వీళ్ళు ఒక స్కూల్ పెడితే మాత్రం చాలా వరకు అది సరిగ్గా, అంటే పేరు మాత్రం బ్రహ్మాండంగా వస్తుంది, సమయానికి జీతాలు ఇవ్వలేక, రెంట్లు కట్టలేక, ప్రభుత్వానికి చెల్లించిన చెల్లించలేక ఇబ్బంది పడడం జరుగుతూ ఉంటుంది. అందువలన వీళ్ళు ఇటువంటి వాటి జోలికి వెళ్లకుండా చక్కగా ఉపాధ్యాయ వృత్తిలో నిలబడడం బెటర్. లేదనుకుంటే ఏదైనా ఒక ప్రైవేట్గా ఓ పది మందికో ఇరవై మందికో ట్యూషన్ చెప్పుకొని వాళ్ళని మంచి వారిగా తీర్చిదిద్దడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశికి గురువు అధిపతి అవడం వల్ల వీళ్ళు మంచి అడ్వైజర్స్, ఎక్కువగా ఈ ఆధ్యాత్మిక సంస్థల్లో ఎండోమెంట్స్ డిపార్ట్మెంటు, మరి గురువు ధనానికి కారకుడు కాబట్టి ఫైనాన్సు, బ్యాంకింగు, విద్యాకారకుడు అవటం వలన పాఠశాలలు, అన్ని రకాల విద్యా సంస్థల్లో పనిచేయడానికే ఉపయోగపడుతుంది తప్ప వీళ్ళు స్వతంత్రంగా మాత్రం మేము ఒక బ్యాంకు పెడతాం, ఒక కాలేజీ పెడతామంటే హండ్రెడ్ పర్సెంట్ అది ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. ఇక దాని తర్వాత ఏంటంటే వీళ్ళకి రవి భాగ్యాధిపతి అవుతుంటాడు కాబట్టి ఎక్కువగా ప్రభుత్వ ఉద్యోగాలు అన్నవి చాలా వరకు అదృష్టరీత్యా వస్తే ఎర్లీ ఏజ్లోనే రావాలన్నమాట. ఇంచుమించు కొంతమందికి ముప్పై ఆరు నలభై రెండు సంవత్సరాల దాకా ప్రభుత్వంలో ఉద్యోగానికి అర్హత ఉంటుంది. కానీ నైంటీ నైన్ పర్సెంట్ ఇరవై ఎనిమిది సంవత్సరాల లోపు కొడితేనే ప్రభుత్వ ఉద్యోగం వచ్చినట్టు, లేదంటే దాని తర్వాత అన్నది మహా కష్టంతో కూడుకున్నది అవుతూ ఉంటుంది. అయితే ఆల్రెడీ ఒక ఉద్యోగంలో ప్రవేశించి ఇంకా ఇంప్రూవ్మెంట్ కోసం ప్రయత్నించిన వారికి ఇది ఏజ్తో నిమిత్తం అయితే లేదు, కానీ మొత్తం మీద ప్రభుత్వ సర్వీస్ అన్నది వస్తుంది. ఎక్కువగా బ్యాంకింగు, ఎడ్యుకేషను, న్యాయ వ్యవస్థ ఇందులో బాగా వీళ్ళు రాణించగలుగుతుంటారు. స్వతంత్ర వృత్తులైతే మ్యారేజ్ బ్యూరో, Astrology సెంటర్లు, ట్యూషన్ సెంటర్లు, లీగల్ అడ్వైజర్స్ ఇటువంటి వాటిలో బాగా రాణించే అవకాశం ఉంది. మరి రాశి వారికి వ్యయాధిపతిగా ఉన్నటువంటి కుజుడు, ధనాధిపతిగా ఉన్నటువంటి శని, ఈ రెండు పాపగ్రహాల మధ్య ఈ రాశి నలగడం వల్ల ధనం అన్నది వారి అవసరాల వరకు మాత్రమే సంపాదించగలుగుతుంటారు తప్ప కష్టపడి అంటే ఏదో వేరే పెద్దవారి ద్వారా వేరే ఉంటే ఉండాలి తప్ప వీరు కష్టపడి పెద్దగా ధనాన్ని సంపాదించడం ఓకే, కానీ పెద్దగా దాచుకోలేకపోతుంటారు. వచ్చింది వచ్చిందే సమయానుకూలంగా ఖర్చు అయిపోవడం జరుగుతుంటుంది. కాబట్టి ఏదైనా ప్రస్తుతం చేస్తున్నటువంటి వృత్తితో పాటు అదనంగా ఏదైనా సంపాదన కొరకు అంటే నిజాయితీగా వెళ్ళే, సాధారణంగా వీళ్ళు నిజాయితీగానే ఉంటారు, ఏదో విధంగా పార్ట్ టైం జాబ్ లాంటిది కూడా చేసుకుంటే ఏ అకౌంట్స్ రాయడం ఇంకోటో ఇంకోటో చేసుకోవడం వల్ల ఈవేళ ఎక్కువ సంపాదన కలిగే అవకాశం ఉంది. అయితే వీళ్ళు జీవితం చివరి వరకు కూడా ఒకరి మీద ఆధారపడకుండా స్వతంత్రంగానే జీవనం సాగించవలసి ఉంటుంది. ఇందులో ఉన్నటువంటి నక్షత్రాలు మనం గమనించినప్పుడు మూల నక్షత్రం, ఈ నక్షత్ర జాతకులు జీవిత ప్రథమ భాగంలో చాలా కష్టపడి ఒక ఉన్నత స్థాయి చేరిన తర్వాత మధ్యలో సడన్గా డౌన్ఫాల్ స్టార్ట్ అయ్యి కొన్ని రోజుల పాటు ఇబ్బందులు పడి మళ్ళా తిరిగి పుంజుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ ఫస్ట్ జీవితంలో మాత్రం ఒకసారి ఖచ్చితంగా ఒక ఎదురు దెబ్బ, మర్చిపోలేని గుణపాఠం అన్నది ఈ నక్షత్రం వారికి ఉంటుంది. అయితే చివరికి మళ్ళా సేఫ్ అవుతారు.
పూర్వాషాఢ నక్షత్రానికి అంటే శుక్రగ్రహ నక్షత్రం అవడం వల్ల ఈ జాతకులకి ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. అనేక మంచి టాలెంట్ కలిగి ఉంటారు, సకల శాస్త్రాల్లో ప్రావీణ్యం కలిగి ఉంటారు, ఏ రంగంలో అయినా సులభంగా రాణించగలిగే నక్షత్రం ఈ ధనుసు రాశిలో ఉన్నటువంటి పూర్వాషాఢ నక్షత్రం. దాని తర్వాత ఉత్తరాషాఢ నక్షత్రం. ఈ రెండు నక్షత్రాల జాతకులు ఏదన్నా సాధించగలరు. అలాగే వీళ్ళని జయించి వీళ్ళకన్నా ఉన్నతంగా ఎవరూ కూడా జీవితంలో ముందుకు రాలేకపోతుంటారు. అంటే అంత కార్యసాధన, అటువంటి ధైర్య సాహసాలు, అటువంటి ఆత్మబలం ఈ పూర్వాషాఢ ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. స్వస్తి. ప్రస్తుతం వృత్తిపరంగా ఎంత ప్రయత్నం చేసినా సరైనటువంటి వృత్తిలో మనం స్థిరపడలేకపోతున్నాం అనుకున్న వాళ్ళకి వారి యొక్క ప్రస్తుతం జరుగుతున్నటువంటి జన్మ జాతకంలో దశ అంతర్దశలను బట్టి ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు మనం అనుకున్నది ఏంటంటే కేవలం కామన్గా గోచారరీత్యా ఉన్నటువంటి ఫలితాలు, తర్వాత సహజంగా ఏ రాశి వారికి ఎప్పుడు ఏది అనుకూలం అనుకున్నాం. అయితే అన్నిటికీ ఒకే పరిహారం అన్నట్టుగా ఈ ఉద్యోగానికి అంటే ఒక క్రమశిక్షణ ఉద్యోగం అంటే సూర్య భగవానుడు ఖచ్చితంగా టైంకి సూర్యోదయం అవుతుంది, సూర్యాస్తం అవుతుంది. ఎంత వర్షం వచ్చినా ఏది వచ్చినా సూర్య భగవానుడు ఆ టైం టు టైం తన పని చేసుకుంటూ వెళ్తూ ఉంటాడు. అలాగే ఏదైనా వృత్తిలో స్థిరపడాలనుకున్న వాళ్ళకి ఒక క్రమశిక్షణగా ఒక ఉదయం వేకుజామునే లెగిసి ఉండడం, అలాగే సాయంకాలం సమయంలో నిద్ర, ఇవన్నీ ఒక టైంలో పంచువాటుగా చేయాలి. మీరు పొద్దున్న లేచారు ఐదున్నర ఓకే, ఏదో పార్క్ వెళ్ళారు వాకింగ్ అరగంట time okay, tiffin nine thirty అంటే నైన్ థర్టీకి రోజు భోజనం వన్ థర్టీ టూ అనుకుంటే ఆ టైంలోనే భోజనం, సాయంకాలం నాలుగు గంటల టీ అంటే నాలుగు గంటలకే తాగండి. మళ్ళీ ఎనిమిది గంటల ఈ ఈ టైం మెయింటైన్ చేయండి. మీరు ఖాళీగా ఉండండి, కానీ ఈ ప్రతి పని కూడా ఒక టైంకి పెర్ఫెక్ట్గా చేయడం వల్ల. అలాగే మీరు ఎక్కడో ఉన్నారు, మీ మదర్కి ఫోన్ చేయాలి ప్రతిరోజు అదే టైంకి లెగిసిన వెంటనే ఉదయం ఏడు గంటలకి అదే టైంకి మీరు ఫోన్ చేయండి, ఆవిడ ఎదురు చూస్తుంటారు, మీ పని కార్యక్రమం పూర్తవుతుంది. ఈ విధంగా ఒక టైం ప్రకారం సిస్టమేటిక్గా మీరు నిరుద్యోగిగా ఉన్నా ఉద్యోగం ఉన్నా ఈ టైం సెన్స్ పాటించడం వల్ల కంపల్సరీగా మీ యొక్క వృత్తి వ్యాపారాలు ఇంప్రూవ్మెంట్ అవుతూ ఉంటాయి. మీరు ఒక షాప్ పెట్టుకున్న కాలనీలో ఉన్నారు, ఒక్క మనిషి రానివ్వండి రానివ్వకండి, టైం మెయింటైన్ చేయండి. ఉదయం ఆరు గంటలకి షాప్ ఓపెన్ చేయమని బోర్డు రాయండి, ఆరు గంటల నుంచి సాయంకాలం ఆరు గంటల దాకా ఉంటుంది. ఎంత ఇబ్బంది వచ్చినా ఒక రూపాయి అమ్మకపోయినా ఉదయం ఆరు నుంచి సాయంకాలం దాకా ఓపెన్ అయి ఉంటే నెమ్మది నెమ్మది నెమ్మదిగా మీ కస్టమర్స్ పెరుగుతారు, సమయంగా ఆ టైంకి వచ్చి తీసుకెళ్ళడం కూడా జరుగుతూ ఉంటుంది. అదే ఒకరోజు పది గంటలకి, ఒకరోజు సాయంకాలం నాలుగు గంటలకు క్లోజ్ చేయడం, ఈ వర్షం వచ్చిందని క్లో సెలవు ఇవ్వడం, ఈ విధంగా చేయడం వల్ల మీ కస్టమర్ మీ దాకా రాడు. ఎక్కడో అక్కడ బయట నుంచి కొనుక్కొని మీరు ఉంటారో ఉంటారో తెలియదు కాబట్టి వాడు ముందు ఏర్పాటుతోనే రావడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి వ్యాపారం అయినా ఉద్యోగం అయినా క్రమశిక్షణ, టైం టైం మెయింటైన్ చేయండి. ఇదే దైవారాధన లాంటి అంటూ ఉద్యోగం అయినా వ్యాపారం అయినా సక్సెస్ అవుతారు. దాంతోపాటు ఏంటంటే ప్రతిరోజు సూర్య భగవానుడి ఆరాధన, అంటే అతనే క్రమశిక్షణ కారణం అవుతుంటాడు. ధనాన్ని ఇచ్చేది కూడా సూర్య భగవానుడే కాబట్టి ఈ విధంగా మీరు సూర్య భగవాన్ని పూజించుకోవడం, ఆదివారం నియమంగా ఉండడం చేయడం వల్ల కంపల్సరీగా మీరు ఏ వృత్తిలో ఉన్నా రాణిస్తారు. అయితే కొద్దిపాటి మాన్యువల్ రెమెడీ అనుకోండి, మామూలుగా ఈ జంతువులకి, అది ఆవు కావచ్చు, గుర్రాన్ని కావచ్చు, పిల్లి కావచ్చు, చెరువులో చేపలు కావచ్చు, ఈ మూగ జీవులకి ఆహారాన్ని అందించడం కూడా మీకు చాలా వరకు ఈ వృత్తిలో అభివృద్ధికి సహకరించే అవకాశం ఉంటుంది. ఈ విధంగా చిన్న చిన్న రెమెడీస్, ఎక్కువగా ఈ డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, ఎండు ద్రాక్ష, ఎండు ఖర్జూరం లాంటివి ఏదో ఒక మీకు అనుకూలమైన రోజు ఎక్కడ ఉన్నటువంటి మరి సాధువులు లాంటి వాళ్ళకి ఈ డ్రై ఫ్రూట్స్ పంచిపెట్టడం వల్ల చిన్న చిన్న వృత్తిపరమైనటువంటి చికాకులు, అంటే ఏదన్నా ప్రతిదానికి ఒక రెమెడీ, ఒక సమస్య ఉంటుంది. అయితే మనం ఆ ప్రయత్నం చేస్తూ ఈ పరిహారాన్ని కూడా చేసుకోవడం వల్ల మరి భగవంతుని యొక్క అనుగ్రహంతో ఉపాధిలో స్థిరత్వం వచ్చే అవకాశం ఉంటుంది.